Hello friends, welcome back to AP Updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి ఇక్కడ ఏపీపీఎస్సి సంబంధించి ఇక ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ అయితే ఉంటుంది కదా, ఓటీపీఆర్ ఐడీస్ని ఏ విధంగా రికవర్ చేయాలో ఈ వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక మనం కామెంట్ సెక్షన్లో ఒక క్యాండిడేట్ అయితే కామెంట్ చేయడం జరిగిందండి. ఏంటంటే, గతంలో నేను ఓటీపీఆర్ ఐడి అంటే న్యూ రిజిస్ట్రేషన్ అయితే చేశాను, బట్ అది ఐడి అయితే మర్చిపోయాను. దానికి సంబంధించి ఎలా రిట్రీవ్ చేయాలనేది ఇక్కడ కామెంట్ చేయడం జరిగింది. వాటికి సంబంధించి మీరు అఫీషియల్గా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళాక మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ రావడం జరుగుతుందండి. ఇక్కడ చూసినట్లయితే మనం ఏపీపీఎస్సి వెబ్సైట్ పైన క్లిక్ చేయండి. ఇది వచ్చేసి యూఐ చేంజ్ అయిందండి ఏపీపీఎస్సి సంబంధించి. ఇక్కడ మనం క్లియర్గా చూసినట్లయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లోనే ఇక్కడ మనం స్క్రోల్ చేస్తే, కొంచెం పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ట్యాబ్స్ అయితే కనబడడం జరుగుతుంది కదా. ఇక్కడ ఫిఫ్త్ వన్లో రికవర్ ఓటీపీ అనేది కనబడడం జరుగుతుందండి. దానిపైన క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఈ విధంగా మరొక ఇంటర్ఫేస్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు మనమైతే, రికవర్ అవర్ లాస్ట్ OTPR ID అని కనబడడం జరుగుతుంది. ఇక్కడ వీటికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ముందుగా వచ్చేసి ఓటీపీఆర్ టైప్ అడగడం జరుగుతుంది. అంటే ఇది డిపార్ట్మెంట్ టెస్టా లేకపోతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని అడగడం జరుగుతుంది. క్యాండిడేట్స్ కాబట్టి ఖచ్చితంగా డిపార్ట్మెంట్ ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేసి మీరు పెట్టాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అంటే రిజిస్ట్రేషన్ సమయంలో వచ్చిన డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయండి. అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్, రిజిస్ట్రేషన్ సమయంలో ఇచ్చిన మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ఐడి ఏమైనా గుర్తుంటే అది ఎంటర్ చేసి ఇక్కడ మీరు లాగిన్లో అంటే ఎవ్రీ టైం లాగిన్ అవుతారు కదా, ఆ లాగిన్లో మీకు ఇక్కడ క్యాప్చా అనేది డిస్ప్లే కావడం జరుగుతుంది. ఆ క్యాప్చాని ఎంటర్ చేసి సెర్చ్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ మీ యొక్క ఓటీపీఆర్ ఐడి అయితే రావడం జరుగుతుందండి. ఇక్కడ రైట్ సైడ్లో డిస్ప్లేలో మీకు క్లియర్గా మెన్షన్ చేశాను, ఒకసారి పాపప్ కావడం జరుగుతుంది, ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కింద డిస్క్రిప్షన్లో ఇటీవల విడుదల చేసినటువంటి డిఈఓ సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన పీడిఎఫ్స్ ఉన్నాయి. అలాగే పాలిటెక్నిక్ లెక్చరర్ సంబంధించి, అలాగే అంటే ఏపీపీఎస్సీ సంబంధించిన కొన్ని యూజర్ గైడ్స్ అయితే ఉండడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి. ఛానల్ని ఇంకా ఎవరైతే జాయిన్ కాలేదో వెంటనే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ ఛానల్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. అలాగే ఇంకా ఈ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Okay friends, thank you everyone and Jai Hind.